మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచిగా మనం అంటే మనం ఎంత మంచిగా మన భర్తలను చూసుకున్నా కూడా వాళ్ళు నేను ఇది చెప్పొచ్చో లేదో సోషల్ మీడియాలో నాకు తెలియదు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎందుకు వాళ్ళు బయట చూస్తారు, బయట ఎక్కువగా ఇది చేస్తారు అంటే నేను చెప్పేది ఏంటో మీ అందరికీ అర్థం అవుతుంటుంది. నేను క్లియర్గా చెప్పలేను, ఎందుకంటే అంటే మగవాడికి ఏదైనా చేయొచ్చా? ఎంత మంచిగానైనా ఉండవండి, మనకన్నా ముందు వాళ్ళే అనుకుంటాం, మనం కేర్ తీసుకుంటాం. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. అంటే ఈ వీడియో దేనికోసం చేస్తున్నానంటే, మనం మన భర్తల కోసం ఎన్ని చేసినా కూడా పిస్సరంతా కూడా వాల్యూ ఉండదు. ఏదైనా అంటే వాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడి వస్తారు కదా, మరి మనం వాళ్ళకన్నా డబ్బులు కష్టపడుతున్నాం ఇంట్లోనే. పాపను చూసుకొని ఇల్లు చూసుకొని, నేను పాప ఉన్నది నేను చాలా కంట్రోల్ చేసుకునే మాట్లాడుతున్నాను.
పాప ఉన్నది, అందుకని మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే వాళ్ళకి మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టినా పూర్తిగా మన జీవితాన్ని పూర్తిగా అంకితం చేస్తాం. అయినా కూడా వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటుందో ఉండదో ఏం మనకు అర్థం కాదు. మన కోసం అందరూ ఎలా ఉన్నారో, చాలామంది అదృష్టవంతులు కూడా ఉంటారు. అంటే వాళ్ళు అదృష్టం చేసుకుంటారు అనమాట నిజంగానే. కొంతమంది అంటే భార్యలకి 2 minutes time ఇవ్వలేరు. 2 minutes. ఏదైనా కూర్చొని మాట్లాడదాము అని అన్నా కూడా దానికి టైం ఎవరు. ఇదే కానీ బయట ఆడవాళ్ళకి మాత్రం గంటలు గంటలు మాట్లాడతారు, గంటలు గంటలు టైం ఇస్తారు. మనకు మాత్రం టైం ఇవ్వరు. ఎందుకు? ఎందుకంటే పాత ఊరగాయ పచ్చడి ఎప్పుడు ఇంట్లోనే పడి ఉంటుంది కదా, అదే వాళ్ళ ఫీలింగ్. అసలు అంటే ఒక్క రెండు నిమిషాలు, 2 నిమిషాలు కూడా కాదు, 2 సెకండ్లు కానీ లేట్ అయితే లేట్ అయిపోతుంది, తంబెయ్యాలి, ఇవన్నీ వస్తాయి అన్నమాట. మేము అన్నీ వదులుకొని వస్తాం మీ దగ్గరికి, కానీ మీరు కూడా మమ్మల్ని ఇలా చూస్తే ఎలా ఉంటుందో మీరు చెప్పండి. నేను ఇది ప్రతి ఒక్క ఇది హస్బెండ్స్ కూడా నా వీడియోస్ చూస్తుంటే భార్యల యొక్క బాధను మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు చిన్న మాట అన్నా కూడాను బయట ఆడవాళ్ళు తిరుగుతారు చూడండి, తప్పుగా అనుకోకండి. బయట ఆడవాళ్ళు తిరుగుతూ చేస్తూ ఉంటారు, వాళ్ళు పెద్దగా పట్టించుకోరు మొగుడు ఎలా పోయినా కూడాను. కానీ ఇంట్లో మీ మీదే డిపెండ్ అయ్యి మీరు ఎలా చెప్తే అలా విని ఉండే ఆడవాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. దయచేసి వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి. వాళ్ళది ప్రేమే, ఎందుకంటే ప్రేమ కాకపోతే మీకెందుకు ఇంత సేవ చేసుకొని ఉండాల్సిన పని మాకెవ్వరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. దయచేసి అందరినీ అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ చిన్న మాట అన్నా కూడా ఇది నేను సఫర్ అయ్యాను కాబట్టి నేను ఈరోజు తట్టుకోలేకపోయి నేను వీడియో తీస్తున్నాను. చాలామంది ఇంట్లో అంటే ఎవరు చెప్పుకోవడానికి ఎవరు మెయిన్ అంటే మెయిన్ అదేనండి, చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు.
ఎవరూ లేరు. అంటే మన బాధని ఎవరు చెప్పుకుంటే తీరుస్తారు? అందుకనే దయచేసి మీ భార్యల్ని అర్థం చేసుకోండి. కనీసం వాళ్ళ పెయిన్ని అర్థం చేసుకోండి. వాళ్ళతో కూర్చొని 10 నిమిషాలు మాట్లాడండి, చెప్పండి ఏంటుందో నాతో షేర్ చెయ్యి అని చెప్పండి. నాతో షేర్ చెయ్యని చెప్పండి. కూర్చొని 10 నిమిషాలు మాట్లాడండి వాళ్ళకి. సరే మీకు ఆఫీస్ ఉంటుంది, రోజు అక్కడికి తీసుకెళ్ళకండి. కనీసం వీక్లీ వన్స్ అయినా ఒక సండే వస్తే వాళ్ళ కింద కేటాయించండి. వాళ్ళ కోసం మీరు ఒక కుకింగ్, ఏదో ఒక కుకింగ్ చేయండి. లేకపోతే వాళ్ళకి బయటికి తీసుకెళ్ళండి. వాళ్ళకి కూడా ఉండాలి కదా. వాళ్ళకి ఇది చిన్న చిన్న చేస్తే చాలా సంతోషపడిపోతారు దీంట్లోనే. నా వల్ల అసలు ఈ వీడియో తీయడమే అవ్వట్లేదు, చాలా ఎమోషనల్ అవుతున్నాను. అందుకని వీడియో చాలాసేపు కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను, కానీ నా వల్ల అవ్వడం లేదు. కొంచెం వాళ్ళతో కూర్చొని మాట్లాడండి మాతోని. నాకు బోల్డ్ అంత ఉందండి భారం మనసులోని, బోల్డ్ ఉంది. కానీ ఎవరు చెప్పుకోవడానికి ఎవరు లేరంతే. ఎవరు చెప్పుకున్నా బయట వాళ్ళకి వాళ్ళు ఆర్చరు, తీర్చరు. మన ఏడుపేదో మనం దేవుడి దగ్గర కూర్చొని ఏడవాలి తప్ప వాళ్ళు ఏమి ఆర్చేది లేదు, తీర్చేది లేదండి. మా పాప ఎప్పుడు పెద్ద అవుతుందని నేను చూస్తున్నాను. నా కష్టాలు కానీ నా హ్యాపీనెస్ కానీ ఏదైనా నేను మా పాప దగ్గర షేర్ చేసుకోగలను. ఒక్క హోప్ అంతే. పాప పెద్ద అవుతే ప్రతి విషయం నేను దానికి చెప్పుకోగలను. ఎందుకంటే నేను నా హస్బెండ్కి కూడా ఏది చెప్పలేను, అతను అర్థం చేసుకోరు. మా పాపకి ఒకటి చెప్పాను ప్రతిసారి, అందుకనేసి నేను ఏడుస్తుంటుంది, నవ్వుతుంటుంది అనమాట. ఎప్పుడు నేను ఏడుస్తున్నా కూడా అది ఏడ్చేసేది అనమాట. అందుకనే నేను దానికి ఒకటి చెప్పేదాన్ని, లేదమ్మా అమ్మ యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్ చేస్తుంది అని. అమ్మ యాక్టింగ్ చేస్తుందని అనుకుంటుంది పాపం. అది పెద్ద అయిన వరకు దానికి తెలీదు అమ్మ యాక్టింగ్ చేస్తుందని అనుకుంటుంది కదమ్మా.
సారీ అండి, ఈరోజు వీడియో మొత్తంలో నా ఏడుపే ఉంది. ఎందుకంటే నా బాధ ఎవరితో షేర్ చేసుకోవాలో మాకు తెలియలేదు, నాకు తెలియలేదు. అందుకని మీ అందరితో షేర్ చేసుకున్నాను. నాకు దుఃఖం అస్సలు ఆగలేదు. అందుకనేసి మీకు నేను ఈ వీడియో చేసి పెడతాను. అంటే ఇలాంటి టైంలో ఎమోషనల్గా బాగా వీక్గా ఉంటాం, కానీ నాకు ఎమోషనల్ సపోర్ట్ కూడా ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు. సో అందుకనేసి నేను మీ దగ్గర నా బాధంతా చెప్పుకున్నానండి. అంతేగాని ఏదో మీకు ఏడవాలి, నాకేమో అదేంటది ఎమోషనల్ అంటే ఏమంటారు, ఏదో సంథింగ్ నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. దయచేసి ఈ వీడియో చూసి ఎవ్వరు తప్పుగా అనుకోకండి. నా బాధను మీకు చెప్పాలి. మన చాలామంది నాలాగా ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి బాధ నేను అంటే నేనే ఇలా పడుతున్నానంటే వాళ్ళు అలాగనే పడుతున్నారు కదా, అదే నేను మీకు చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నాను అంతే.